Hello friends, welcome to Logical Mind Education. రీసెంట్గా రిలీజ్ అయిన డిఎస్సి నోటిఫికేషన్లో మనకు ఈ రోజు నుండి ఇన్ఫర్మేషన్ బులెటిన్తో పాటు వేకెన్సీస్ లిస్ట్ కూడా మనకు రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో సిలబస్ షీట్ కూడా మనకు అందుబాటులో ఉంది. సో ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా మన Telegram అండ్ WhatsApp గ్రూపుల్లో షేర్ చేయడం జరిగింది. సో ఇంతవరకు ఎవరైతే అందులో లేరో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా WhatsApp అండ్ Telegram గ్రూప్లో జాయిన్ అయితే డిఎస్సికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే మీకు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మనం telangana DSC నోటిఫికేషన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉన్న ఇంపార్టెంట్ డీటెయిల్స్ మనం మిస్ కాకూడనివి ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మనం ఒకసారి క్విక్గా డిస్కస్ చేద్దామండి. సో ఈ వీడియో మొత్తం చూశాక ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికి సంబంధించిన ఆన్సర్ ఇవ్వడానికైతే మేము ప్రయత్నిస్తాం. లేదు మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ కూడా మీరు క్వశ్చన్స్ అడిగి దానికి సంబంధించిన ఆన్సర్స్ అయితే పొందవచ్చు. రైట్, ఇందులో మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఒకసారి మనం చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎగ్జామినేషన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉండబోతుందండి. అంటే మనకు ఎగ్జామినేషన్ వచ్చేసి సిబిటి మోడ్లో ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఫీజు వచ్చేసి థౌజండ్ రూపీస్గా ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ మనకు పేమెంట్ చేశారో వాళ్ళు, అంటే ఇంతకుముందు పాత డిఎస్సి నోటిఫికేషన్లో ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు, అదే అప్లికేషన్ని క్యారీ ఫార్వర్డ్ అయితే చేస్తారు. సో ఈ ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి మనకు అప్లికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో మొట్టమొదటిగా four three two thousand twenty four to two four two thousand twenty four వరకు మనకు అప్లికేషన్స్ అనేది స్వీకరించడం జరుగుతుందండి. సో ఈ పేమెంట్కి సంబంధించి ఈ డేట్ వరకు ఉంటుంది. అదేవిధంగా అప్లికేషన్స్ వచ్చేసి మూడవ తారీఖు నాలుగవ నెల వరకు మనకు అప్లికేషన్స్ అనేది స్వీకరించడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఫీ పేమెంట్ చేశారో వారికి ఒక పేమెంట్ రిఫరెన్స్ ఐడిని ఇస్తారో, దీని ద్వారా మనమైతే అప్లికేషన్ని ఫర్దర్గా కంటిన్యూ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అంతేకాకుండా అప్లికేషన్ చేసేటప్పుడు recent pass passport size photo ఒకటి అండ్ సిగ్నేచర్ ఒకటి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ సిబిటి మోడ్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మనకు చూడండి. మొత్తం పదకొండు సెంటర్స్ని మనకు అలాట్ చేయడం జరిగిందండి. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ అండ్ సంగారెడ్డి. సో ఈ సెంటర్స్ని మీకు లోకల్ డిస్టిక్లో మీ సెంటర్ కావాలి అనుకుంటే మీరు తొందరగా అప్లై చేసుకుంటే మీకు లభించే అవకాశం ఉంటుంది. ఒకవేళ అక్కడ మీకు డిస్ట్రిక్ట్స్లో చాలా తక్కువ సెంటర్స్ ఉంటాయి, కొన్ని దగ్గర ఒకటి లేదా రెండు సెంటర్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి మీకు ఒకవేళ సెంటర్ అవైలబిలిటీ ఖచ్చితంగా దొరకాలి అంటే మీరు ముందే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేట్ మాత్రం చేయకండి.
రైట్, టెంటేటివ్ షెడ్యూల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఏమీ ఇవ్వలేదండి. సో షెడ్యూల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఫర్దర్గా షేర్ చేస్తామని అయితే చెప్తున్నాడు. మన Logical Mind Education నుంచి మనం ఆల్రెడీ డిఎస్సికి సంబంధించి టెక్స్ట్ బుక్స్లో ఉన్న ప్రతి పాయింట్ని క్లియర్గా మనం మెన్షన్ చేస్తూ ప్రతి డీటెయిల్ని కూడా అందులో ఇంక్లూడ్ చేస్తూ ఒక మెటీరియల్ అయితే మనం తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే మెటీరియల్ కావాలి అనుకుంటున్నారో eight three two eight two three zero nine four త్రీకి WhatsApp మాలో మీరు కన్సల్ట్ అయినట్టయితే మీకు ప్రైసింగ్ డీటెయిల్స్, అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ తప్ప మీకు సోషల్ అండ్ సైన్స్ ఉంటుంది కదా, ఇవన్నీ బుక్స్ని ఇస్తాం ఎక్సెప్ట్ మ్యాథమెటిక్స్. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని మీకు కవర్ చేసేటట్టుగా ఉంటుందన్నమాట మెటీరియల్ అయితే. అందులో ఉన్న ప్రతి పాయింట్ని కవర్ చేస్తాం. మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్స్ని ముట్టుకోవాల్సిన అవసరం లేకుండా అయితే మా మెటీరియల్స్ ఉంటాయి. సో మీకు ఒకవేళ బుక్స్ కావాలి అంటే ఈ నెంబర్కి WhatsApp మాత్రమే చేయండి, దయచేసి కాల్స్ చేయకండి. WhatsApp ద్వారా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాము. లేదు మాకు మేమే ప్రింట్అవుట్ తీసుకొని ప్రింట్ చేసుకుని బుక్ లాగా చేసుకుంటామన్నా కూడా మన Logical Mind Education app డిస్క్రిప్షన్లో లింక్ ఉంచుతాను, డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ కూడా మీకు మెటీరియల్ అనేది లభించడం జరుగుతుంది. మీరు అక్కడ డెమో ఫైల్స్ కూడా ఉంటాయి, చూడవచ్చు. రైట్, మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్లో మనకు ఆల్రెడీ తెలుసండి, టెట్కి సంబంధించి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ డిఎస్సికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్లో మనకు ఎయిటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో డిఎస్సిలో ఎగ్జామ్కి వచ్చేసి eighty percent, TET twenty two percent కలిపేసి మనకు వంద మార్కులకు మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఇందులో మనకు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ వారికి, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఎవరైతే పీఈటీస్ ఉంటారో వారికి డైరెక్ట్గా హండ్రెడ్ మార్క్స్ అనేవి ఎగ్జామ్లోనే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్స్ అండ్ ఎస్జిటీస్లో మనం కంపేర్ చేసుకుంటే స్కూల్ అసిస్టెంట్ జనరల్గా మ్యాథమెటిక్స్ అనే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా అవ్వనివ్వండి, మీకు ఖచ్చితంగా ఒక గ్రాడ్యుయేట్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది, or post graduate degree in మ్యాథమెటిక్స్లో ఉండాల్సి ఉంటుందన్నమాట. సో అలైడ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో కొందరికి డౌట్ ఉంటుందన్నమాట, సోషల్కి ఏవైతే అలైడ్ సబ్జెక్ట్స్ ఉంటాయో ఉన్నాయా లేదా అని చెప్పేసి. సో దానికి సంబంధించిన అనెక్జర్స్లో ఈ అనెక్జర్ ఏదైతే ఉంటుందో దాంట్లో చూసి మీరు సోషల్కి సంబంధించి మీ సబ్జెక్ట్స్ అందులో ఉన్నాయా లేదా. కొందరు డైరెక్ట్గా ఏం చేస్తారంటే ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, అలాంటి వారికి ఏ విధంగా అలైడ్ సబ్జెక్ట్స్ ఉండాలో అది అందులో అనెక్జర్లో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. సో అది చూసి మీరు ఎలిజిబుల్ అవుతారా లేదా అని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. రైట్, దానికి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ గ్రాడ్యుయేషన్లో ఉండాలి, ఆరు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ వారికి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఉన్న సారీ మార్క్స్ పర్సంటేజ్ ఉన్న సరిపోతుందన్నమాట. And pass in bachelor of education అవసరం అనేది ఉంటుందన్నమాట. దీనికి బీఎడ్కి అయితే మనకు ఎటువంటి పర్సంటేజ్ అయితే అడగలేదు, డైరెక్ట్గా మనకు పాస్ అయితే సరిపోతుంది. లేదా స్పెషల్ ఎడ్యుకేషన్ బీఎడ్ ఉన్నా కూడా దీనికి ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగిందండి.
రైట్. అంతేకాకుండా దీంతో పాటుగా మనకు పేపర్ టూ అనేది కూడా మనం పాస్ అయ్యే అవ్వాల్సి ఉంటుంది. అది సీటెట్ అవ్వనివ్వండి, టీఎస్ టెట్ అవ్వనివ్వండి, లేదా పూర్వపు పాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ టెట్ ఏదైతే ఉంటుందో, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు జరిగిన టెట్స్ ఏవైతే ఉంటాయో అది కూడా మనకు ఎలిజిబిలిటీ అనేది ఉండడం జరుగుతుంది. సేమ్ ఇప్పుడు అలా ఏదైతే మనం మ్యాథ్స్లో చూసుకున్నామో అదేవిధంగా అలైడ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఫిజికల్ సైన్స్లో కూడా అదేవిధంగా ఉండాల్సి ఉంటుందన్నమాట. అండ్ బయాలజికల్ సైన్స్ ప్రతి సబ్జెక్టు కూడా మీరు గ్రాడ్యుయేషన్కి సంబంధించిన రూల్స్ అయితే మనం చూస్తాం కదా, ఆ విధంగా ఉండాల్సి ఉంటుంది. అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అండ్ ఇది బీఎడ్ వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్లో ఉండాల్సి ఉంటుంది. రైట్. నెక్స్ట్ వచ్చేసి మనకు సెకండరీ గ్రేడ్ టీచర్స్కి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మనకు ఇంటర్మీడియట్లో ఉండాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. And two year diploma in elementary education ఉన్నా సరిపోతుంది అనమాట. లేదు ఇది కాకుండా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్నా సరిపోతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఇంటర్మీడియట్లో సీనియర్ సెకండరీలో అవనివ్వండి, ఇంటర్మీడియట్లో అవనివ్వండి, మనకేంటి అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్నా సరిపోతుంది. అండ్ ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు ఉన్న సరిపోతుంది అనమాట. అదేవిధంగా two year diploma in elementary education ఉన్నా సరిపోతుంది, లేదా స్పెషల్ ఎడ్యుకేషన్ డిఎడ్ ఉన్నా కూడా మనకు వస్తుంది. అంతేకాకుండా వీటి వీటితో పాటుగా పేపర్ వన్ కూడా మనం క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అది టీఎస్ టెట్ అవ్వనివ్వండి, ఏపీ టెట్ అవ్వనివ్వండి, అండ్ సీటెట్ అవ్వనివ్వండి, మూడిట్లో ఏదైనా సరే. సో స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్లో మనం డిఎడ్ చేయాల్సి ఉంటుంది. సో అది చూసుకుంటాం. అండ్ లాంగ్వేజ్ పండిట్స్కి సంబంధించి కన్సర్న్ సబ్జెక్ట్లో మన లాంగ్వేజ్ పండిట్ కోర్స్ ఏదైతే ఉంటుందో అది మనం చూస్తాం. సో అది వదిలేస్తే నెక్స్ట్ మనకు ఇవన్నీ క్వాలిఫికేషన్కి సంబంధించి దాదాపు ఎటువంటి డౌట్స్ ఉన్న దాదాపు సేమ్ క్వాలిఫికేషన్స్, పర్సంటేజ్ దగ్గర కొంచెం మీకు డౌట్ అనేది ఉండవచ్చు. పర్సంటేజ్ కూడా మనకు అందులో ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఇంకా వేరే చూసుకోవడానికి క్వాలిఫికేషన్కి సంబంధించి అయితే అందరికి తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. రైట్. నెక్స్ట్ వచ్చేసి ఏజ్కి సంబంధించి ఏజ్ మనకు మ్యా మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ అయితే ఉండాలి. సో ఇది మనకు after one seven two thousand five ఎవరైతే బోర్న్ ఉన్నారో వాళ్ళు ఎలిజిబుల్ అవ్వరు, లేదా before two seven nineteen seventy seven ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవ్వరు. సో ఇది మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకు అందుబాటులో ఉందండి. ఇందులో మనకు వచ్చేసి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. S C S T B C and E W S వాళ్ళకు కూడా రిలాక్సేషన్ ఉంటుంది. వీళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వచ్చేసి టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట.
నెక్స్ట్గా ప్రాసెస్ ఆఫ్ కండక్ట్ డిఎస్సిలో మనకు సిబిఆర్టీ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ చెప్పుకున్నాం. సో సిబిఐటికి సంబంధించి మనకు ఏవైతే సెంటర్స్ ఉన్నాయో అవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో హాల్ టికెట్స్కి సంబంధించిన అండ్ ఇనిషియల్కి ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ అయితే అవసరం లేదు. సో ఈ టెట్లో ఎన్ని మార్క్స్ ఉండాలి అంటే ఓసీ వాళ్ళకి మార్క్స్, బీసీ వాళ్ళకు seventy five seventy five, S C S T differently abled వాళ్ళకు సిక్స్టీ సిక్స్టీ మార్క్స్ ఉండాలి. కొందరికి సీటెట్ ఉంటే ఎలిజిబిలిటీ ఇస్తారా లేదని డౌట్స్ అయితే ఉండవచ్చు. సో సీటెట్ కూడా ఎటువంటి డౌట్ లేకుండా మీకైతే ఎలిజిబిలిటీ ఉంటుంది. So A P TET scores obtained before the appointed date of two six two thousand fourteen మాత్రమే కన్సిడర్ చేస్తారు. అంటే టూ ఈ డేట్కి ముందుగా ఏదైతే రిజల్ట్స్ వచ్చి ఉంటాయో అది మాత్రమే ఏపీ టెట్ రిజల్ట్స్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ప్రొవిజనల్ లిస్ట్ని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఫిల్ చేయడం జరుగుతుందని చెప్పేసి అయితే ఇస్తున్నాడు. ఇందులో మనకి ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏవైతే ఉంటుందో, if a candidate ఎవరైనా రెండు పోస్టులకు కానీ సెలెక్ట్ అయినైతే ఆయనకు ఒక పోస్ట్ సెలెక్ట్ చేసుకొని ఇంకొక పోస్ట్ను వదిలేయడానికి అయితే అవకాశం అయితే ఇస్తారు. So with the approval of district selection committee, ఏదైతే ఆయన రెండు పోస్టులో ఉంటుంది కదా, ఏదైతే ఆయన వద్దనుకుంటున్నాడో ఆ పోస్ట్ నుంచి ఆయన నేమ్ని డిలీట్ చేయడం జరిగి మిగిలిన నెక్స్ట్ మెరిట్ లిస్ట్ ఎవరైతే క్యాండిడేట్ ఉంటారో ఆయనకు ఆ పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి మనకు వన్ is three రేషియోలో పిలుస్తానని చెప్పేసి అయితే అంటున్నాడు. ఒకవేళ ఇద్దరి ర్యాంక్స్ అనేవి సేమ్గా ఉంటే, సారీ మార్క్స్ అనేవి సేమ్గా ఉంటే ఏ విధంగా ర్యాంకింగ్ ఇస్తారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని చూడడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ చూసిన తర్వాత ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకు మొదటి ఆప్షను. అదేవిధంగా జెన్ జెండర్స్ డిఫరెంట్ ఉంటాయి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఉంది అప్పుడు జెండర్స్ని చూడడం జరుగుతుందన్నమాట. సో ఫీమేల్ క్యాండిడేట్కి ఫస్ట్ ర్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ అందులో కూడా ఫీమేల్ కూడా సేమ్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఉన్నారు అంటే ఈ క్యాస్ట్ వైజ్గా తీసుకోవడం జరుగుతుంది. దాదాపు ఇందులోనే ఫిల్టర్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది కూడా ఉంది అంటే ఇప్పుడు డేటా పాసింగ్ సంబంధించిన దాని గురించి తీసుకుంటాడు. సో ఇదంతా అంత డెప్త్గా అయితే మనకు అవసరం లేదు. అండ్ స్కేల్ ఆఫ్ పే వచ్చేసి మనకు ఆర్పిఎస్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్కేల్స్ ఏవైతే ఉంటాయో టూ థౌజండ్ ట్వంటీలో రివైజర్ పే స్కేల్ అయితే ఏదైతే వచ్చిందో దాన్ని అనుగుణంగా మనకు పే స్కేల్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఇదొకటి. And medium medium of question papers వచ్చేసి మనకు బైలింగ్వల్లో ఉంటుందంటే అంటే ఇంగ్లీష్ ఒక సబ్జెక్టుగా ఉంటుంది ఖచ్చితంగా, లాంగ్వేజ్ అనేది I mean subject కాదు, బైలింగ్వల్ పేపర్ అంటే మనకు రెండు లాంగ్వేజెస్లో పేపర్ అయితే ఉంటుంది. ఒకటైతే ఖచ్చితంగా ఇంగ్లీష్ ఉంటుంది, ఇంకోటి మీరు ఏదైతే చూస్ చేసుకుంటారో తెలుగు చూస్ చేసుకుంటే తెలుగు అండ్ ఇంగ్లీష్లో, ఉర్దూ చూస్ చేసుకుంటే ఉర్దూ అండ్ ఇంగ్లీష్లో, ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇది లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందనేది చూస్తున్నాం. కంటెంట్ నాన్ లాంగ్వేజెస్కి సంబంధించి అండ్ కంటెంట్ లాంగ్వేజెస్కి సంబంధించి ఈ విధంగా అయితే ఉంటుంది. సో లింకేజెస్ ఏవైతే ఉంటాయో అప్ టు ఇంటర్మీడియట్ లెవెల్ వరకు అడుగుతాడు. And perspectives and general knowledge current affairs గురించి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ టీచింగ్ మెథడాలజీ గురించి కూడా ఇందులో మెన్షన్ చేశాడు. అది లాంగ్వేజ్ పండిట్స్కి వచ్చేసి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి సో జనరల్ ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్తో పాటుగా ఈ టాపిక్స్ అన్నింటి మీద ఈ మార్క్స్తో మనకు ఇవైతే ఉంటాయి. సో ఏదైతే బీపీఈడి సిలబస్లో ఏదైతే ఉంటుందో అది మనకు ఉండడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ సెకండరీ గ్రేడ్ టీచర్స్కి వచ్చేసి జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్లో పది మార్క్స్కి ఉంటుందన్నమాట. ఇరవై క్వశ్చన్స్. పర్స్పెక్టివ్స్ అండ్ ఎడ్యుకేషన్ పది marks. Language one, language two ఏదైతే మనం లాంగ్వేజ్ వన్ జనరల్గా తెలుగు చూస్ చేసుకుంటే తెలుగుకు సంబంధించి nine marks and language two ఆబ్వియస్గా ఇంగ్లీష్ ఉంటుంది, అది నైన్ మార్క్స్కి ఉంటుంది అనమాట. కంటెంట్ వచ్చేసి మనకు మ్యాథమెటిక్స్లో నైన్ మార్క్స్ ఉంటాయి, సైన్స్ వచ్చేసి నైన్ మార్క్స్ ఉంటుంది, సోషల్ స్టడీస్ వచ్చేసి నైన్ మార్క్స్ ఉంటుంది. సో అయితే ఈ లాంగ్వేజెస్ వచ్చేసి అప్ టు టెన్త్ క్లాస్ వరకు అయితే చదవాల్సి ఉంటుంది. అదే తెలంగాణ స్టేట్ మనకు mathematics and science and social ఇవి వచ్చేసి డిఫికల్టీ లెవెల్ మొత్తం సిలబస్లో ఉన్న టాపిక్స్లో ఎయిత్ వరకు అన్నీ ఉంటూ అందులో difficulty standard up to tenth class level వరకు అయితే ఉంటుందని చెప్పేసి అయితే మెన్షన్ చేశాడు. సో ఇది ఇది డైరెక్ట్గా మనకు మెథడాలజీ వచ్చేసి డిఎడ్ అండ్ టీఎస్ డిఐడి సిలబస్లో ఉన్న ఏవైతే టాపిక్స్ ఉంటాయో అవి ఉంటాయి. మొత్తం పదిహేను మార్కులు అందులో డివైడ్ చేయడం జరిగింది. సో ఇందులో మనకు ఈవీఎస్ అంటే ఏంది, జనరల్ స్టడీస్ అంటే ఏంది, జనరల్ సైన్స్ అంటే ఏంది, ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ కూడా మనకు ఇందులో లింకేజెస్గా ఉంటాయని చెప్పేసి అయితే చెప్తున్నాడు. ఇది ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన టీచర్కి సంబంధించండి. సో ఇది ఓవరాల్గా వాళ్ళకి సంబంధించి లాంగ్వేజ్ పండిట్ అండ్ స్కూల్ అసిస్టెంట్స్కి వచ్చేసి కన్సర్న్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు eighty eight marks sorry eighty eight questions ఈ ఫార్టీ ఫోర్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. సో అది స్కూల్ అసిస్టెంట్స్కి సంబంధించి. రైట్, ఇది ఓవరాల్గా డీటెయిల్ సిలబస్కి సంబంధించి కూడా మనకి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా దాన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఆల్రెడీ మనకు సిలబస్లో ఏవైతే టాపిక్స్ వస్తున్నాయో అంటే ఎస్జిటి వారికి సంబంధించి మనకు సిలబస్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో, టెక్స్ట్ బుక్లో ఏ ఏ లెసన్స్ చదవాలని చెప్పేసి ఆల్రెడీ మనం డెడికేటెడ్ దానికి ఒక వీడియో చేయడం జరిగింది. సో దాన్ని కూడా మనం డిస్క్రిప్షన్లో ఉంచుతాను చూడండి, అండ్ ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఉంచుతాను. సో మీకు సోషల్ అండ్ సైన్స్ అయితే చేశాము, మ్యాథమెటిక్స్ కూడా కావాలంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వాల్యూ అనేది ఇంకా పెంచే అవకాశం ఉంటుంది. మాకు కూడా నిజంగా ఒక వీడియో నచ్చుతుందా లేదా అని తెలియాలి అంటే మీరు చూసే కంటెంట్, మీరు వీడియోని లైక్ చేయడం అనే దాన్ని బట్టి మీకు నిజంగా మేము చేసే వీడియో అనేది ఉపయోగపడుతుందా లేదా అనేది అయితే మాకు తెలుస్తుంది. కాబట్టి ఇంకా మీ ప్రిపరేషన్లో మా మమ్మల్ని కూడా భాగస్వాములుగా చేసుకుంటూ మీ ప్రిపరేషన్లో మా చేయూత కూడా ఉండేటట్టుగా మేము ప్రయత్నిస్తాం. దానికోసం మీ సహకారం కూడా మాకు ఉండాలి. సో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.